తాజాగా జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లో డ్రోన్లు కనిపించినట్లు కథనాలు వస్తున్నాయి. అయితే ఎలాంటి అలారంలు మోగలేదని తెలుస్తుంది. సాంబాలో పాక్ డ్రోనులు దూసుకొచ్చినట్లు వీడియోను ఓ న్యూస్ ఏజెన్సీ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. పెద్ద శబ్దాలు కూడా వచ్చినట్లు, భారత్ కూడా దాడులను తిప్పికొట్టినట్లు పేర్కొంది. పంజాబ్లోని జలంధర్లోనూ రాత్రి 10 గంటల సమయంలో డ్రోన్లు కనిపించాయని డిప్యూటీ కమిషనర్ వెల్లడించారు. భారత ఆర్మీ సమర్థవంతంగా ధ్వంసం చేసినట్లు పేర్కొన్నారు. నిపుణులు డ్రోన్ల శకలాల కోసం వెతుకుతున్నట్లు తెలిపారు.
Oh my God.
కాల్పుల విరమణ ఒప్పందం జరిగినప్పటికీ పాకిస్తాన్ ఇంకా దాడులకు యత్నిస్తున్నట్లే కనిపిస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లో డ్రోన్లు కనిపించినట్లు కథనాలొచ్చాయి. దీంతో సరిహద్దు ప్రాంతాల ప్రజలు మరోసారి భయాందోళనకు గురవుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో దేశీయ విమానయాన సంస్థలు అప్రమత్తమయ్యాయి. పాక్తో సరిహద్దు పంచుకుంటున్న నగరాలకు పలు విమాన సర్వీసులను రద్దు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా, ఇండిగో ప్రకటించాయి.
Oh my God.
తాజా పరిణామాలు, ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని జమ్మూ, లేహ్, జోధ్పూర్, అమృత్సర్, భుజ్, జామ్నగర్, చండీగఢ్, రాజ్కోట్ నగరాలకు ఇవాళ విమాన రాకపోకలు నిలిపివేస్తున్నామని ఎయిర్ ఇండియా ప్రకటించింది. పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నామని వెల్లడించింది. అప్డేట్లను ఎప్పటికప్పుడు ప్రకటిస్తామని ఎయిర్ ఇండియా తమ ప్రకటనలో వెల్లడించింది. అటు ఇండిగో కూడా ఇదే విధమైన ప్రకటన చేసింది. ప్రయాణికుల భద్రతే తమకు అత్యంత ప్రాధాన్యమని వెల్లడించింది. దీనివల్ల ప్రయాణ ప్రణాళికలకు అంతరాయం ఏర్పడినప్పటికీ రద్దు చేయక తప్పట్లేదని తెలిపింది. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి క్షమాపణ చెబుతున్నామని కంపెనీ పేర్కొంది. శ్రీనగర్, లేహ్, రాజ్కోట్, చండీగఢ్, జమ్మూ, అమృత్సర్ ప్రాంతాలకు ఇండిగో విమాన సర్వీసులను నిలిపివేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వేళ కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశం జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఢిల్లీలో ఈ భేటీ జరగబోతుంది. ప్రధాని నరేంద్ర మోదీ నిన్న ఆపరేషన్ సింధూర్పై జాతినుద్దేశించి మాట్లాడారు. భారత్ దెబ్బకు పాకిస్తాన్ తోక ముడిచిందని చెప్పారు. పాకిస్తాన్తో చర్చలు జరిపితే కేవలం ఉగ్రవాదం పీఓకే పైనే ఉంటుందని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ ప్రసంగంపై చర్చించేందుకు కాంగ్రెస్ నేతలు సమావేశమవుతున్నారు. అనంతరం పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో మాట్లాడనున్నారు.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రైట్, ఇవాళ ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశం జరగనుంది. ఇటీవల పెహల్గాంలో జరిగినటువంటి ఘటనలో రౌండ్ టేబుల్ సమావేశం కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. అయితే కాల్పుల విరమణ చేస్తూ కూడా తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలతో చర్చించలేదు అనేటటువంటి డిమాండ్కు సంబంధించి ప్రత్యేక పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేయాలి, అందులో అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు సూచనలు తీసుకోవాలనేది ప్రధానంగా రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రత్యేక పార్లమెంటు సమావేశాలు నిర్వహించి పాకిస్తాన్ భారత్ మధ్య జరిగినటువంటి ఈ యొక్క కాల్పుల విరమణ కావచ్చు, దాంతో పాటుగానే ఆ తర్వాత ఉల్లంఘనకు సంబంధించి పాకిస్తాన్ కాల్పుల విరమణ ఉల్లంఘన చేసింది, దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చ చేయాలి. అయితే ఇరు దేశాల మధ్య పరస్పరం దాడులు జరుగుతున్న సమయంలో అటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకొని తానే ఈ యొక్క యుద్ధాన్ని విరమింపజేసినట్లు తాను ప్రకటించుకున్న నేపథ్యంలో తన జోక్యం ఎందుకు అనేటటువంటి కామెంట్స్ కూడా రాహుల్ గాంధీ రేవనెత్తినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇవాళ ఏఐసిసి కీలక సమావేశం ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో కాంగ్రెస్ ముఖ్య నేతలు ఇందులో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో జరగబోయేటటువంటి ఈ యొక్క కీలక సమావేశంలో ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరగబోతా ఉంది. ఈ సమావేశానికి ఏఐసిసి ప్రధాన కీలక నేత, అదేవిధంగా పార్లమెంటు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా పార్టిసిపేట్ చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. నిన్న కాల్పుల విరమణకు సంబంధించి మోదీ ప్రసంగాన్ని కూడా ఇందులో దాని మీద కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇవాళ జరగబోయేటటువంటి కీలక సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఈ యొక్క కాల్పులు అదేవిధంగా దాడులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల మద్దతు తెలిపింది. అయితే ఈ నేపథ్యంలో కూడా విరమణకు సంబంధించి కూడా ఎటువంటి చర్చలు విత్ ఇన్ the కంట్రీలో చేయకుండా ఇతర దేశాలకు సంబంధించినటువంటి అధినేతలు ఇందులో జోక్యం చేసుకోవడం ఏంటి అనేటటువంటి